Hi, hello, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు డెలివరీ వీడియో అయితే తీసుకుంటున్నాము. బ్రదర్ వాళ్ళు తిరుపతి కాళహస్తి నుంచి వచ్చారు. రెండు రోజుల క్రితం ఈ వెహికల్ అయితే మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరిగింది. మొన్న సారీ ఆదివారం పూట, ఈ ఆదివారం పెట్టింది, సాటర్డే మనం ఓకే ఆదివారం రోజు ఈ వెహికల్ని అయితే మనం యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరిగింది.
మండే నైట్ పెట్టారు.
ఆదివారం రోజు సాయంత్రం రోజు మనోళ్ళు చూసిర్రు, మార్నింగ్ కాల్ చేసిర్రు, అడ్వాన్స్ కూడా వేస్తామన్నారు ట్వంటీ ఫైవ్ థౌసండ్. కానీ మనకు ఏంటంటే మనం ప్రతి వీడియోలో చెప్తాము, అడ్వాన్స్ పేమెంట్స్ మేము తీసుకోము, first come first serve. So వెంటనే మీరు వస్తున్నట్టు బయలుదేరి వస్తున్నట్టు మాకు ఏదైనా క్లారిటీ ఇవ్వండి అంటే వెంటనే టికెట్ బుక్ చేసుకున్నారు. బుక్ చేసుకొని మనకి పంపించారు. సో చాలామంది కాల్ చేసారు. సో వీళ్ళకి ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మనల్ని నమ్మి అంత దూరం నుంచి వీళ్ళు టికెట్ బుక్ చేసుకున్నారు. ఎంతగానో రెండు వేల నుంచి మూడు వేల మధ్యలో ఉంటుంది టికెట్ ప్రైజు. సో ప్రైవేట్ బస్కి అయితే వచ్చిర్రు. సో ఈరోజు మార్నింగ్ వచ్చిర్రు నైన్ వరకు అంత వెహికల్ అంతా చెక్ చేసుకున్నారు. వాళ్ళకి బాగా నచ్చింది. ప్రైస్ దగ్గర కొంచెం అటు ఇటు అయినా కూడా మొత్తంగా అయితే క్లోజ్ అయితే చేసేసినాము. సో ఈ వెహికల్ అయితే మన బ్రదర్ వాళ్ళకైతే ఇచ్చేస్తున్నాము. సో ఫుల్ పేమెంట్ అయితే చేసిర్రు. సీసీ తీసి ఇచ్చే బాధ్యత నాది. అది కూడా రెండు మూడు రోజులలో మేము సీసీ అయితే వాళ్ళకి ఇస్తాము. వాళ్ళే అక్కడ టోకెన్ పేమెంట్ చేసుకొని రిజిస్ట్రేషన్ అయితే చేసుకుంటారు. సో వెహికల్ ఎట్లా అనిపించింది బ్రదర్?
సార్ నాకు బాగా బాగా నచ్చింది సార్. అందుకనేసి మేము ముందుగానే అలా మీతో మాట్లాడి ఓకే చేసుకొని రావడం జరిగింది ఈరోజు.
ఓకే,
మాకు మేమైతే ఫుల్ సాటిస్ఫైడ్ సార్.
ఎట్లా మా రిసీవింగ్ ఎట్లా అనిపించింది?
చాలా బాగుంది సార్. ఇంకా కూడా మేము కొంతమందికి రెఫర్ చేయాలని కూడా మేము అనుకుంటున్నాం కూడా. చాలా బాగా చేస్తున్నారు.
ఓకే, thank you.
రిసీవింగ్ కూడా చాలా బాగుంది సార్.
ఓకే, అంటే మీకు ఏమైనా ఇన్స్పెక్షన్ పరంగా కానీ ఏమైనా కంప్లైంట్స్ ఏమైనా ఉన్నాయా?
మేము చెక్ చేసుకున్న ప్రతిదానికి కూడా సహకరించారు సార్ వీరు.
వెహికల్
అది మాకు నచ్చింది మీ పద్ధతి.
వీడియోలో చూపించినట్టు వెహికల్ ఉందా?
యాజ్ it is ఉంది సార్, ఏ ప్రాబ్లం లేదు. మీరు చెప్పింది చెప్పినట్టుగానే చేశారు కూడా ఇక్కడ వచ్చిన తర్వాత.
ఓకే, మా ఛానల్ రికమెండ్ చేయొచ్చా?
ఓకే సార్, thank you. ఖచ్చితంగా సార్.
సో చూసిర్రు కదా. సో అంటే మనకి ఏంటంటే నేను బండ్లు కొనాలి అమ్మాలనుకుంటే నాకు చాలా వెహికల్స్ దొరుకుతాయి, కానీ ఇలాంటి క్వాలిటీ వెహికల్సే నేను కొనుక్కుంటా. నాకు ఈ ఈ మంత్కి ఇది దొరికింది. ఓకే, ఇంకో వన్ మంత్ లేట్ అయినా మంచిదే, నాకు మంచి వెహికల్ వచ్చినప్పుడు నేను కొంటాను. కొని మళ్ళీ క్వాలిటీ వెహికలే పెడతాను. ప్రైస్ దగ్గర అస్సలు ఆలోచించకండి, ప్రైస్ తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది. అండ్ నెగోషియేషన్స్ కూడా అట్నే ఉంటాయి. నేను రేట్ ఎక్కువ చెప్పినాను కాదు, మన బ్రదర్ వాళ్ళకి కూడా నేను ఆల్మోస్ట్ మంచిగా నెగోషియేట్ చేసిన. వాళ్ళకి వాళ్ళు అడిగిన ప్రైజ్లోనే నేనైతే ఫైనల్ చేసిన. సో ప్రైస్ అయితే అసలు అంటే నా వెహికల్స్ పరంగా అయితే నేను నెగోషియేట్ చేస్తాను. మన ఛానల్లో వచ్చే వేరే వాళ్ళు అయితే నా చేతుల్లో ఉండదు. సో దయచేసి అర్థం చేసుకోండి. సో ఇలాంటి మంచి మంచి ఛానల్స్ కార్స్ కోసం అయితే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బ్రదర్ వాళ్ళు అంత దూరం నుంచి మమ్మల్ని నమ్మి వచ్చినందుకు congratulations brother, have a safe drive.
Thank you sir, thank you.
<laughs> Okay, key అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా,
Thank you, thank you so much.
key అయితే ఇస్తున్నా. Congratulations once again.
Thank you sir.
మంచిగా ఏంటంటే మనకి మన నా దగ్గర బండ్లు కొనే వాళ్ళు అంటే మంచి సేఫ్గా సేఫ్ జోన్లో ఉండాలనే ఆలోచనతోటే నేను ఇలా ఇలాంటి వెహికల్స్ అయితే కొనుక్కొచ్చి పెడతాను. సో మ్యాక్సిమం నేను ఇలాంటి వెహికల్స్ స్కోడా కానీ, వోక్స్ వ్యాగన్ కానీ, మహీంద్రా కానీ ఇలాంటి బిల్డ్ క్వాలిటీ ఎక్కువ ఉన్న వెహికల్స్ మాత్రమే నేనైతే సేల్ చేస్తాను. So thank you for watching. Subscribe చేయండి.
షేర్ చేయండి, లైక్ చేయండి.
<laughs> Thank you, thank you. Okay, right.